నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి revanth reddy గారు ఆయన ఒకటే జపం చేస్తూ ఉన్నాడు, KCR గారు రావాలి, KCR గారు రావాలి అనుకుంటూ. KCR గారు ఒక్కసారి రజతోత్సవ సభ పెట్టి బయటికి వస్తే ఒక వారం రోజుల పాటు ముఖ్యమంత్రి revanth reddy గారు అన్నం కూడా తినలా. వైరల్ ఫీవర్ తోటి, మానసిక దృక్పథంతో ఆయన కుమిలిపోయాడు. ఇది ఎవ్వరికి తెలియదు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy గారు మళ్ళీ పరిపాలన జాతన కావడం లేక, పరిపాలన చేసే దమ్ము లేక, KCR అంత మేధావితనం తేజస్సు లేకపోవడం వల్ల మతి భ్రమించి ముఖ్యమంత్రి revanth reddy గారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు పెట్రోల్ పోసుకొని చచ్చిపోతారా, మీరు ఏం చేస్తారా అనుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడుతున్న తీరు మనకు అవుపడతా ఉంది. నిజానికి ఒక్కటి చెప్పండి ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో ప్రజా సమస్య వైపు కొట్లాడేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఇప్పుడు మనం చూస్తున్న వ్యవస్థలో ముఖ్యమంత్రి revanth reddy గారు ఎక్కడ కొట్లాడలేదు, మాట్లాడు కూడా. ఆయన పాలమూరులో ఒక 40 నిమిషాల సభ పెట్టి KCR గారు ఉద్దేశించి నువ్వు అసెంబ్లీకి రావాలి, నువ్వు అసెంబ్లీకి వస్తే మా యొక్క గొప్పలు చూపెట్టాలి, ఆ గొప్పల ముందు నువ్వు కుమిలి కుమిలి ఏడవాలనుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy చెప్తా ఉన్నాడు. అంటే ఏం గొప్పలో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా.
నువ్వు దుఃఖం వస్తుందో, బావిలో దుంకుతావో, పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటావో అది నీ ఇష్టం. కాకపోతే నా కోరిక ఒక్కటే, నువ్వు అసెంబ్లీకి రావాలి, అపోజిషన్లో కూర్చోవాలి, మేము చేసే మంచి పనులు చెప్తుంటే నువ్వు కుమిలి కుమిలి ఏడవాలి.
ఈయన చేసిన మంచి పనులు భూ కబ్జాలు, భూదందాలు, తెలంగాణ రాష్ట్ర ప్రజల చేత కన్నీళ్లు, రాష్ట్ర రైతన్నల యొక్క ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, గురుకుల విద్యార్థుల యొక్క ఫుడ్ పాయిజన్, గురుకుల విద్యార్థులు చావు బతుకులో కొట్టుమిట్టాడుతున్నా కూడా దాని గురించి పట్టించుకోకుండా ఆ గొప్పలు చెప్పడం, మళ్ళీ కావలసిన భూములు దోచుకోవడం, సొంత నియోజకవర్గంలో సొంత ప్రజల దగ్గర నుండి, సొంత కార్యకర్తల దగ్గర నుండి హింసించి మరి వారి యొక్క భూములు లాక్కోవడము, హైదరాబాద్లో చెరువుల చుట్టూ ఉన్న భూముల్ని కబ్జా చేయడము, రాష్ట్రంలో అన్ని శాఖలపైన డబ్బులు సంపాదించడము, రైతు బంధే పేరుతోటి డబ్బులు దోసుకొని తినడము, రైతు రుణమాఫీతోటి డబ్బులు దోసుకొని తినడము, రాష్ట్రంలో బోనస్ అనే పేరుతోటి రాష్ట్ర ప్రజల్ని భోగం చేసే ఆ యొక్క ఘనత. మళ్ళీ ఇంకోటి ఉంది, అప్పులు, విపరీతమైన అప్పులు తీసుకొచ్చి మరి కుప్పలు కుప్పలుగా అప్పులు వేసి 2 సంవత్సరాలు కాకముందే 2 లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎవరికి ఇచ్చిండో తెలియని ఇంత ఘనత రూపుమాపుకున్నాడు ముఖ్యమంత్రి revanth reddy గారు. నిజానికి మీరు చెప్పండి మిత్రులారా, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం భ్రష్టు పట్టించట్లా revanth reddy గారు ప్రధానంగా ముందున్నారు. ఈ గొప్పలు చెప్పడానికి KCR గారిని ఆయన పిలుస్తూ ఉంటే KCR గారు కుమిలి కుమిలి ఏడవాలట. నాకు తెలిసి నెత్తి మీద నెరిసిన ఎంట్రుకని బీకేసి ఎట్లా పక్కన పడేస్తేమో దానికి కూడా కొంచెం విలువిస్తారేమో కానీ వీళ్ళకి మాత్రం ఆ మాత్రం విలువ కూడా దక్కదు, అస్సలు దక్కదు. KCR గారు అసెంబ్లీకి వస్తే వీళ్లకు మాట్లాడే దమ్ముందా? ఒక మాట చెప్తున్నా, మాట్లాడే దమ్ముందా? కేసీఆర్ గారిని ఎదుర్కొనే దమ్ముందా వీళ్ళకు? కేసీఆర్ గారు వేసే ప్రతి ప్రశ్నలకు సమాధానం ఇచ్చే దమ్ముందా వీళ్ళకు? తిట్టుడు తప్ప, మైక్ కట్ చేసుడు తప్ప, అధ్యక్ష వీళ్ళని రాని అధ్యక్ష అనుకుంటూ కేసీఆర్ గారు అసెంబ్లీ పెడితే దెబ్బకు భయపడి భయపడి అసెంబ్లీని బంద్ పెట్టి వాయిదా వేస్తున్నామని చెప్పి రాత్రికి రాత్రి ఢిల్లీకి ఉరికిన చరిత్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది. మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, మేము గొప్పలు చెప్పాలి, మేము డబ్బాలు కొట్టుకోవాలనుకుంటూ ఈ గప్పాలు మాటలు మాట్లాడొద్దు. కేసీఆర్ గారిని ఎదుర్కొనే దమ్ములే వీళ్ళకు. కేసీఆర్ గారి మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అడిగేదానికి సమాధానం ఇవ్వడం తెలియదు వీళ్ళకు. కేసీఆర్ గారిని అసెంబ్లీకి రమ్మంటుండు. కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చే రోజులున్నాయి. ఒకవేళ నువ్వు ఓడిపోయిన రోజున ప్రతిపక్ష హోదాలను కూర్చున్న రోజు నీ రెండు చెవులు వెండుతారు అనేది రాష్ట్ర ప్రజలు ఈరోజు వెయిట్ చేస్తున్నారు. చెవులు ఎవరిది ఎవరు వెండుతారు? ఎవరు అసెంబ్లీలో కూర్చొని గప్పాలు గుర్తారు ఆ రోజు, ఎవరు ఏడుస్తారో అది కూడా రాబోయే రోజుల బరాబర్ ఈ ప్రజలకు కాకుండా రేవంత్ రెడ్డికైనా అర్థమై తీరుతుంది. ఇంకోటి ఏమంటాడంటే బోనస్
ఇవాళ 500 రూపాయల బోనస్ ఇచ్చి రైతులు పేదలు పండించిన వడ్లు నేను కొంటున్నా, కావాలంటే కల్లాలకు రా, మా అక్కలు నిర్వహిస్తున్న ఐకేపీ కేంద్రాలకు 8000 ఐకేపీ కేంద్రాలు ఇవాళ మా ఆడబిడ్డలు మా అక్కలు పెట్టి రైతులు పండించిన పంటలు ఈరోజు మేము కొనుగోలు చేస్తున్నాం.
చిటికెలు చిటికెలేయండి. ఎందుకంటే ప్రతిసారి ముఖ్యమంత్రి revanth reddy గారు 500 బోనస్ తోటి కింటా చొప్పున కొంటున్నాడు, తరుగు లేకుండా ఖరాబ్ కాకుండా వడ్లన్నీ కొంటున్నాడు. కాబట్టి మనం అందరం కలిసి చిటికలు వేయాల. ఎంత సమ్మగా వేయాలంటే ఈయనంత అద్భుతం మనం ఎక్కడ చూడలేదు. ఈయన హయాంలో పండింది ఒక సేరో కుంచెడు బియ్యమేనైనా మనకు బోనస్ రూపంలో బస్తాడంత డబ్బులు వచ్చినాయి. ఒక్క రూపాయి అందులో ఒక కిలో కూడా కట్ చేయలేదు, అక్కడ దళారుల వ్యవస్థ జరగలేదు, అక్కడ ఆగం కాలేదు, వర్షాలు పడి మరి ఓట్లన్నీ నానిపోలేదు. ఐకేపీ సెంటర్ల గురించి మాట్లాడుతా ఉండే ఈ ముఖ్యమంత్రి revanth reddy గారు. ఐకేపీ సెంటర్లు అంటే నీకేమో తెలుసా? దాని ఫుల్ ఫామ్ ఏందో తెలుసా? ఐకేపీ సెంటర్లు ప్రతి గ్రామ పంచాయతీకి కేటాయించి ఆయన మీ ఊర్లో మీ వడ్లను మీరే అమ్ముకోండి అనుకుంటూ ఎక్కడో 1100 ఉన్న వడ్ల రేట్లని 2300కు తీసుకొచ్చింది కేసీఆర్ గారు మాత్రమే. ఆయన గురించి మీకు మాట్లాడే అర్హత కూడా లేదు, ఐకేపీ సెంటర్లు తలిచే దమ్ము కూడా లేదు. అట్లాంటిది ముఖ్యమంత్రి revanth reddy గారు ఈయన బోనస్ల గురించి మాట్లాడుతుండు. ఒక్కసారి మీరు కేసీఆర్ గారిని ఐకేపీ సెంటర్లో రమ్మనుడు కాదు, ఒక్కసారి మీరు రాష్ట్ర రైతన్నల దగ్గర రండి. వాళ్ళు ఏం చేద్దామనుకుంటున్నారు, మీకు సన్మానం చేద్దామనుకుంటున్నారా, ఏం చేద్దామనుకుంటే విషయంలో మీకు బరాబర్ చూపెడతారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు బరాబర్ చూపెడతారు. ఈయనట 500 రూపాయలతోటి కింట వడ్లను మంచిగా కొనడట. అందుకే నేనేమంటున్నా, చిటికలు చేత్తో కొట్టుకోవాలా, ఎంటికలతో కొట్టుకోవాలా, లేకుంటే మూత్తోటి కొట్టుకోవాలా, లేకుంటే కాళ్ళ వేలతోటి చిటికలు కొట్టుకోవాలా అర్థం కాక ఇంత సంతోషం అనిపిస్తుంది ముఖ్యమంత్రి revanth reddy గారు కొనడము. వడ్లయితే కింటాలు కింటాలు పండించిన నేను కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క రూపాయి రాలే, revanth reddy ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని కింటాల కోట్లు అమ్మినా అనే కింటాలతోటి మళ్ళీ ఆ యొక్క లారీల పైసలు వచ్చినాయి. గట్ల మాట్లాడతారు ముఖ్యమంత్రి revanth reddy. నేనేమంటున్నా, మానసికంగా కృంగిపోయిండు, మానసికంగా revanth reddy మంచిగా లేడు, ఆయన ఆగం ఆగమని ఉన్నాడు. దయచేసి తెలంగాణ సమాజం జర ముఖ్యమంత్రి revanth reddy ఏమనకండి. మరి ఆయన మతి స్థిమితమయ్యి ఏదో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. జర ఆయనను మనమే అర్థం చేసుకొని మనమే కాపాడుకోవాలి. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు నేను చేసే విన్నతి ఒక్కటే, ఇంకొక 3 సంవత్సరాలు ఈ యొక్క దరిద్రమైన పాలన చవి చూడాల్సి ఉంటుంది. రాబోయే రోజు అనేది ముఖ్యమంత్రి revanth reddy బరాబర్ ఎడిపోతాడో కూడా తెలియలేని పరిస్థితి.